Nagababu మంత్రి పదవికి బ్రేక్, పవన్ మౌనం ఎందుకు? మెగా బ్రదర్ నాగబాబు మంత్రి అవుతారా లేక రాజ్యసభ సభ్యుడవుతారా? కేంద్ర మంత్రిగా ప్రమోషన్ దక్కుతుందా? ఇవన్నీ ఆయన పొలిటికల్ ఫ్యూచర్పై కొనసాగుతున్న ఊహాగానాలు. నాగబాబుకు మంత్రి పదవి విషయంలో ఇప్పటి వరకు కామాలే తప్ప పులుస్టాప్ లేని చర్చే సాగుతోంది. నాగబాబుకు మంత్రి పదవి ఇస్తామన్నారు. సీఎం చంద్రబాబు అనౌన్స్ కూడా చేశారు. పవన్ నాగబాబును ఎమ్మెల్సీగా మండలికి కూడా పంపారు. ఆల్రెడీ క్యాబినెట్లో ఓ పోస్టు ఖాళీగా ఉంది. ఇక నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడానికి వచ్చిన ఇబ్బంది ఏంటనే చర్చ జోరందుకుంది. అయితే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడానికి చంద్రబాబుకు ప్రాబ్లం ఏం లేదట. కాకపోతే నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలా వద్దా అనేది పవన్ కళ్యాణే డిసైడ్ చేయాల్సి ఉందట. నాగబాబుకు మంత్రి పదవిపై తానే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పవనే క్లారిటీ ఇవ్వడంతో ఇన్నాళ్లు జరిగిన చర్చకు కొంత క్లారిటీ వచ్చినట్లయింది. నాగబాబుకు మంత్రి పదవిపై ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పవన్ అంటున్నారంటే ఆయన మదిలో వేరే థాట్స్ ఏమైనా ఉన్నాయా అన్న చర్చ జోరందుకుంది. ఇక జనసేనకు కేంద్రంలో ఒక మంత్రి పదవి కన్ఫామ్ అని చెబుతున్నారు. ఆ మంత్రి పదవి నాగబాబుకు ఇప్పించుకోవాలనేది పవన్ ఆలోచన అంటున్నారు. Andhrapradesh లో ఒక మంత్రి పదవిని కోరి దానిని బీసీ నేతకు ఇస్తే క్యాస్ట్ ఈక్వేషన్ సెట్ అవుతాయని ప్లాన్ చేస్తున్నారట జనసేనాని. అందుకే నాగబాబు విషయంలో పవన్ ఇంకా నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. అయితే ఏపీ కోటాలో నాగబాబు రాజ్యసభ సభ్యుడు కావాలంటే 2026 వరకు ఆగాల్సి ఉంటుంది. లేకపోతే భారతీయ జనతా పార్టీ కోటాలో వేరే రాష్ట్రం నుంచి రాజ్యసభకు వెళ్లి ఏపీ కోటా ఖాళీ అయినప్పుడు janasena సీటును భారతీయ జనతా పార్టీకి ఇవ్వొచ్చు. అయితే కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఈ మధ్యే జరిగే అవకాశం ఉంటే నాగబాబును తమిళనాడు నుంచి రాజ్యసభకు పంపి సెంట్రల్ మినిస్టర్ చేస్తారని అంటున్నారు. లేకపోతే 2026లో ఏపీ కోటా రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యే వరకు నాగబాబు ఎమ్మెల్సీగా కొనసాగుతారని, ఆ తర్వాత రాజ్యసభకు ఎంపికయ్యాక కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్తారనే ప్రచారము సాగుతోంది. అయితే నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలని అనుకున్నప్పటికీ పవన్ పలు రకాలుగా ఆలోచించారట. ఇద్దరు బ్రదర్స్ ఒకే క్యాబినెట్లో ఉంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని జనసేనాని భావిస్తున్నారట. అంతేకాదు, నాగబాబు కేంద్రంలో ఉంటే జనసేనకు పొలిటికల్గా బాగా కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారట. మోదీతో ఉన్న రిలేషన్స్ మరింత బలపడతాయని అంటున్నారు. జాతీయ రాజకీయాల్లో janasena పాత్ర కూడా రానున్న రోజుల్లో కీలకంగా మారుతుందని, అందుకే నాగబాబు ఢిల్లీలో ఉండాలనేది పవన్ ఆలోచనగా చెబుతున్నారు.
ఒకవేళ నాగబాబును పార్టీ సేవల కోసమే ఉపయోగించుకోవాలనుకుంటే మాత్రం రాజ్యసభకు కూడా పంపకపోవచ్చంటున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ అడ్మినిస్ట్రేషన్పై ఫుల్ ఫోకస్ పెట్టారు. తన శాఖలపై పట్టు పెంచుకుని మళ్లీ అధికారంలోకి వచ్చేసరికి ఇంకా క్రియాశీలకంగా పనిచేయాలని ప్రణాళికలు రచించుకుంటున్నారు. దీంతో ఇటు ప్రభుత్వాన్ని అటు పార్టీ యాక్టివిటీని నడిపించడానికి ఆయనకు టైం సరిపోవడం లేదట. అందుకే నాగబాబుకు పూర్తి స్థాయిలో పార్టీ బాధ్యతలు అప్పగించి నియోజకవర్గ పర్యటనలు, పార్టీ బలోపేతం, క్యాడర్ స్ట్రెంథెన్పై ఫోకస్ పెడతారని అంటున్నారు. సో నాగబాబుకు మంత్రి పదవి విషయంలో పవన్ మదిలో ఏముందో క్లారిటీ లేకపోయినా రాష్ట్ర మంత్రివర్గంలోకి నాగబాబు ఎంట్రీని ఆపింది అయితే పవనే. ఇది ఆయన మాటల్లోనే స్పష్టమవుతుంది. అయితే కేంద్ర మంత్రిని చేస్తారా లేక పార్టీ బాధ్యతలు ఇస్తారా అన్నది మాత్రం రాబోయే రోజుల్లో క్లారిటీ రానుంది.